AV NEWS కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం పుల్లేటికుర్రులో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎంపికైన గ్రామశాఖ అధ్యక్షులు దంగేటి సూర్యనారాయణ, సోషల్ మీడియా కన్వీనర్ మట్టపర్తి రాధాబాయి, కాండ్రేగుల గోపాలకృష్ణ, ఒక్కలంక రాధాకృష్ణ, అందే మూర్తి, కడల భాస్కర్రావు, ముత్తుబత్తల సోమశేఖర్, ఎంపీటీసీ కుసుమ వెంకటేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కమిటీ నూతన అధ్యక్షులు గౌరవనీయులు దంగేటి సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరియు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మిత్రులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే కాదు, పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి వర్గాల అందరి పార్టీ అది. ఇవాళ చెట్టును బట్టే విత్తనం ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, ఆయన పరిపాలన ఎలా ఉందో దానికి రెండింతలు ఎక్కువగానే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. రాజశేఖర రెడ్డి గారు వారు ముఖ్యమంత్రిగా పరిపాలించిన కాలంలో ఢిల్లీలో జర్నలిస్టుల సమావేశంలో ఒక మాట అన్నారు, నా పరిపాలనలో లబ్ధి పొందిన కుటుంబం అంటూ ఆంధ్రప్రదేశ్లో లేదని. ఆ సమయంలో అక్కడ ఉన్న ఒక జర్నలిస్టు లేచి, సార్ నాది ఆంధ్రప్రదేశే, నేనేం లబ్ధి పొందలేదు మీ పథకాల వల్ల అని చెప్పి చెప్పాట. ఎక్కడ ఆంధ్రప్రదేశ్ అని అడిగట్ట, పలానా పలానా అని చెప్పాట. అయితే మీ ఇంటికి ఫోన్ చేసి సబ్సిడీ, గ్యాస్ సబ్సిడీ ఎంత ఇస్తున్నారో ఒకసారి కనుక్కుని ఫోన్ చేసి మాట్లాడన్నట్ట. ఆ రోజులో గ్యాస్ సబ్సిడీ భరాయించిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే తరహాలో ఇవాళ పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి వర్గాలందరినీ కూడా కంటి పాపలాగా కన్న బిడ్డలా చూసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆయన వల్ల లబ్ధి పొందలేని కుటుంబం అంటూ ఏ గ్రామంలోనూ లేదు, ఏ ఇంట్లోనూ లేదు. గుండెల మీద చెయ్యేసుకుని చెప్పమనండి ఎవరైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారు మేము లబ్ధి పొందలేదని చెప్పేసి. అటువంటి వ్యక్తి దురదృష్టం ఏ రకంగా జరిగిందో, బొత్తిగా దారుణం. పార్టీ పోటీ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు వచ్చాయి. దురదృష్టం రెండు వేల మొన్న జరిగిన ఎన్నికల్లో పదకొండు సీట్లు. అంత దౌర్భాగ్యం, అంత ఘోరమైన ఓటమి జరగ జరగ ఊహించలేదు. కానీ ఏ రకంగా జరిగిందో భగవంతుడు తెలుసు, మనకు తెలియదు. ఇవాళ ఆరు నెలల పరిపాలనలో ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయారు. ఈ ధృతరాష్ట్ర పరిపాలన ఎప్పుడు అందం అవుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ధృతరాష్ట్ర పరిపాలన ఎందుకన్నారంటే, ధృతరాష్ట్రుడు పుత్రవాత్సల్యంతో మొత్తం పాండవుల్ని ప్రజల్ని దూరం చేసుకుని వంశ వినాశనానికే దారితీశాడు. ఇవాళ ఈ ధృతరాష్ట్రుడు కొడుకు మీద వ్యామోహంతో రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనించి, ఇప్పటికే చాలా మంది అసహనంతో ఉన్నారు, ఎవరు వ్యక్తం చేయట్లేదు. బయటకు వస్తే ఏమవుతుందో, ఏం తీసేస్తారో, ఏ పథకాలు తీసేస్తారో, ఏ పెన్షన్ తీసేస్తారో, ఫోటోలు పెట్టి కేసులు పెట్టి అరెస్టులు చేస్తారో అనే భయభ్రాంతులు చేసి జనాల్ని భయపెడుతున్నాడు. అందు గురించి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
మళ్ళీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తున్నాయి. ప్రజలు ఈసారి మూకుమ్మడిగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు అని అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ప్రజలకు కూడా నేను చెప్తాను, మనం తిన్నని విశ్వాసం మర్చిపోకూడదు. ఇవాళ భయపడిపోయి మనం దూరంగా ఉండడం భావ్యం కాదు. లబ్ధి పొందడు అన్నం పెట్టిన చెయ్యిది, అదే సామె చెప్పినట్టు తిన్నింటి వాసాలను లెక్కెట్టడం అది భావ్యం కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఎన్ని విధాలుగా ఆయన అనగదొక్కాలని చూస్తున్నారో అన్ని విధాలు అనగదొక్కుతున్నా ఆయన అలా నిలబడే ఉన్నాడు ఒక్కడు కూడాను. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా లేనిపోని కేసుల గురించి పదహారు నెలలు జైల్లో ఉంచినా కూడా మొక్కవోని ధైర్యంతో ఇలా ముందుకొచ్చాడు, పార్టీని నడిపించాడు, ముప్పై ఆరు వందల ముప్పై ఏడు వందల కిలోమీటర్లు నడిచాడు, ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించాడు. ఏనాడు ఎవరితోటి పొత్తులు పెట్టుకుని అడ్డదారులు తొక్కలేదు. కాబట్టి నా పుల్లేటికుర్రు గ్రామానికి సంబంధించి నేను ఒకటే తెలియజేసుకున్నాను, మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొందింది పుల్లేటికుర్రులో. అది నేను చెప్పగలను ఘంటాపథంగా. లబ్ధి పొందని కుటుంబం ఏమైనా ఉంటే నేను మాట్లాడతాను, నేను డిబేట్కి సిద్ధంగానే ఉన్నాను పుల్లేటికుర్రులో. కాబట్టి మీరందరూ గుర్తెరిగి ఈ ధృతరాష్ట్ర పరిపాలన ఎంత తొందరగా సాగనంపుతారో అంత తొందరగా సాగనంపమని ఈ యాభై రెండో పుట్టినరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా నూతన అధ్యక్షుడు దంగేటి సూర్యనారాయణ గారి సమక్షంలో మా గ్రామ ప్రజలందరికీ గ్రామస్తులుగా మీ అందరికీ.